Delhi liquor స్కామ్లో కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది. నిన్న ఆయన కొన్ని సంచలన కామెంట్ చేశారు. ఆయన సీఎం పదవి కూడా రాజీనామా చేశారు. 2 డేస్లో కొత్త సీఎంని ప్రకటిస్తామని చెప్తున్నారు. సో ఇటు bjp కౌంటర్ ఇస్తుంది ఏంటంటే ఇదంతా కూడా డ్రామా, వాళ్ళ భార్యకే ఈ సీఎం ఇస్తారని చెప్పేసి, పదవి ఇస్తారని చెప్పేసి bjp వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారండి, ఢిల్లీలో అసలు ఏం జరుగుతుంది?
అమితాబ్ బచ్చన్ గారు, దిలీప్ కుమార్ గారు, నసరుద్దీన్ షా, కంగారు పడద్దు, మీ సబ్జెక్ట్కి వస్తాం.
ఓకే
ఇంకా చాలామంది తర్వాత మోడీ గారితో ఫోటో దిగారంట. ఒకసప్పుడు మోడీ గారితో ఫోటో దిగి ఆయన ఏం చెప్పారంటే, మనందరికీ మించిన మహానటుడు ఇక్కడ మనం చాలా తక్కువగా అనిపిస్తున్నాను జోక్ వచ్చింది. అసలు నటనాలయాలకి పెద్దదే శిక్షణశాలకే శిక్షణశాల. ఇప్పుడు నా ఫిల్మ్స్కి యాక్టింగ్ స్కూల్స్ ఉంటాయి కదండి, ఆ స్కూల్స్ వెళ్ళి నేర్చుకునేదే మోడీ గారు అండ్ అదాని గారి కంపెనీలో. ఇక మనం ఇంకొకళ్ళు నాటకం ఏంటండి, కేజ్రీవాల్ గారు నేను న్యాయస్థానం మీద పూర్తి నమ్మకం ఉంది. ఈ దేశంలో న్యాయం ఒక పాదమే నడుస్తుంది కలియుగం అంటారు కదా, ఆ పాదమే న్యాయాలయాలు.
ఓకే.
చిన్న చిన్న లోపాలన న్యాయాధీశులైన ఇవాళ ధనంజయ చంద్రరెడ్డి గారు, భూయాన్ గారు లాంటి గొప్ప వ్యక్తులు ఈవెన్ రాష్ట్రాల్లో కూడా అనేక జడ్జి నమస్కారం పెట్టాలి ప్రతి ఒక్కరికి. లోపాలు ఉండదు, కానీ ఆ న్యాయ ఆయన వల్ల కొంత దక్కింది. కానీ ఒక కండిషన్ పెట్టారు, ఏమనంటే వాళ్ళు తీవ్రమైన విమర్శలు చేశారు. సిబిఐ అంటే నువ్వు ఇష్టం వచ్చిన ఎన్ని రోజులు కాకపోతే ట్రయల్ లేకుండా జైల్లో పెడతారు సిసోడియా గారిని, ఈయన్ని. అంటే వేలాది కోట్లు తినేసారని కేసులు ఉన్న వాళ్ళు మాత్రం యథేచ్ఛగా పదవులు అనిపిస్తారు, అమితంగా అధికారం చెలాయిస్తారు. ఆ మోడీ గారు అమెరికా ఎవరో లలిత్ మోడీ గారు వెళ్ళిపోయారు, చోక్సీ గారు వెళ్ళిపోయారు, ఆడ బంధువులు. తర్వాత ఏమో నీరవ్ మోడీ గారు వెళ్ళిపోయారు, విజయమాల్య గారు హ్యాపీగా ఎక్కడ చూసినా ఏది ఆ లార్డ్ స్టేడియంలోనే ఎక్కడ తెగ తిరుగుతున్నారు వాళ్ళందరూ చూశారు కదా అద్భుతంగా. సిసోడియా గారు జైల్లో ఉన్నారు. తప్పు చేశారా చేయలా నేనే న్యాయం కాదు, న్యాయస్థానం నిర్ణయిస్తే. కానీ ఒకరికి ఒక న్యాయం, మరొకరికి న్యాయం అండి. ఇవాళ కేజ్రీవాల్ గారికి బాధ కలిగింది ఏంటంటే, ఆ లెఫ్టినెంట్ గవర్నర్ అని ఆయన ఆదాని గారి పార్టీకి చెంచా బానిస అని ఆయన ఆరోపణలు ఉన్నాయి. పాపం గవర్నీయులు ఆయన చాలా గొప్ప మానవతామూర్తిని కొంతమంది ఆయనకి అభిమానులు చాలామంది అంటూ ఉంటారులేండి. లెఫ్టినెంట్ గవర్నర్ని ఒక ఆయన ఉన్నారు, పేరుందిలేండి. ఆదాని గారి పచ్చి బానిస ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఆయన ఎంత ఏడిపిస్తున్నారో అంత ఏడిపిస్తున్నారు ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని మిగతా వాళ్ళు విమర్శలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటి, కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించవచ్చు, కానీ కేవలం లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాల ప్రకారం నడుచుకోవాలనే ఆదేశం వచ్చింది. ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన అది అంతే కాండబట్ పొజిషన్లో ఇచ్చి ఉండొచ్చు, వారి తీర్పుని పూర్తిగా గౌరవిస్తాను. కానీ ఈయన తీసుకున్న నిర్ణయం ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యారు. ఒకప్పుడు 3-4 సీట్లు ఇచ్చారు, ఇప్పుడు bjp కి ఆటోకి ఇచ్చారంట. పంజాబ్లో అంటే 70 సీట్లకి bjp నెగ్గింది 3 సీట్లు, అంటే ఆటోకి సరిపడా నెగ్గించారు. పంజాబ్లోనేమో స్కూటర్కి సరిపడా ఇద్దరు నెగ్గించారు bjp వాళ్ళని. ఈసారి ఒక్కనే నెగ్గిస్తారేమో పరిస్థితి తెలియదు. ఇన్ని కుట్రలు జరిగినాయి, ఈయన మీద ఎన్ని కుట్రలు చేశారండి. ఆయన సొంత టీంలోని ఆవిడని కిరణ్ బేడి గారిని తీసుకొచ్చి పారాసూట్లో దింపారు. తర్వాత వేరే జిల్లా రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తివారీ గారిని తీసుకొచ్చి దింపారు. ఇవాళ తీసుకొచ్చి కుట్రలు సరిపోక డబ్బు సర్వం కుట్రలు చేస్తా ఇవాళ లోపల పెడితే మరి ఏం చేస్తాడు ఆయన? ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్న ప్రభుత్వం తన అవమాన భారంతో ఉండలేక చేశారు. అలాంటి వాళ్ళు అవసరం. లోపాలు ఉన్నాయండి. నేను I'm not supporting outrightly Kejriwal గారు, ఆయన లోపాలు ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన కలుసుకుందామని ఆయన మద్దతు కోరి తహతాల వ్యక్తులు ఇవాళ ఆయనకి మద్దతు ఇవ్వట్లేదు చూసారా, అన్యాయం అండి.
ఓకే.
ఆయన అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ బాబు గారు, డాక్టర్ నాగభైరవ అని లోక్సత్తా పార్టీలో ఒక ఆయన ఉన్నారు, ఆయన Doctor Nagabhairava Jayaprakash Narayana ఆయన, తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు?
Jayaprakash Narayan.
అసలు కనీసం ఒకప్పుడు ఆయన మద్దతు కోరి చంద్రబాబు నాయుడు గారు ఆయన మద్దతు ఫోన్ చేసి 10 సార్లు ఫోన్ చేసి ఆయనకు మద్దతు కోరలేదా? ఎలా మర్చిపోతారు? రేపు పొద్దున మీకు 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 జరిగినప్పుడు మీరు కనుక ఉంటే ఆయన మద్దతు ఇవ్వాల్సి వచ్చేది. ఒక మాజీ ముఖ్యమంత్రి అంత అన్యాయంగా అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మేము మా పార్టీ నుండి అరెస్ట్ చేయవాడు కాదని కేంద్ర మంత్రి గారు 2011 అన్నారు కదా. అంటే ఢిల్లీలో ఉన్న పెత్తందారులు, నేను మోడీ గారు అంటలేదు, ఆదాని గారు అంటలా, రాణి సాహెబాలు పెత్తందారుల ఆధిపత్యంలో మిగతా వాళ్ళు కుక్కిన పేర్లా పడి ఉండాలా? ఇది తప్పండి. అది అద్భుతమైన అధికారులు ఉన్నారు, చక్క బ్రహ్మాండంగా ఉన్నారు.
Okay.
అంగాలను వాడుకుని దేశం ముందులోకి వెళ్తుంది కానీ రాజకీయ కక్షల కోసం వాడుకోవటం మంచిది కాదు. We are with Kejriwal గారు, బారింగ్ ఫ్యూ ఇన్సిడెంట్స్ మిగతా తప్ప. I think he will come back to power అండి.